Social media influencers దేశద్రోహానికి పాల్పడితే, ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయిలో ఉన్నవారు పాకిస్తాన్కి వంతపాడితే, వారిచ్చే డబ్బుకు కక్కుర్తిపడి దేశ భద్రతనే పణంగా పెడితే చాలా దుష్పరిణామాలు ఎదురవుతాయి. సరిగ్గా అదే జరిగింది. భారత్లో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ను పాకిస్తాన్ ట్రాప్ చేసినట్లు అర్థమవుతుంది. వీరందరికీ డబ్బులిచ్చి పాకిస్తాన్ నేరేటివ్ని భారత్లో స్ప్రెడ్ చేసేందుకు వినియోగించుకున్నట్లు తెలుస్తోంది. ఇటీవల జరుగుతున్న పరిణామాలను చూస్తే ఇది అర్థమవుతుంది. తాజాగా భారత నిఘా సంస్థ ఎన్ఐఏ మన దేశంలోని కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లను అరెస్ట్ చేసింది. అందులో jyoti malhotra, Devendra Singh Dhillon, పాలక్ షేర్ మహాసీన్, సురాజ్ మాసి, జాఫర్ హుస్సేన్తో పాటు మరొకరు ఉన్నారు. ఈ ఆరుగురిలో ఇద్దరికి సోషల్ మీడియాలో లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. వీరంతా పాకిస్తాన్తో సత్సంబంధాలు ఉన్నవారే. jyoti malhotra, దేవేంద్ర సింగ్లు చాలాసార్లు పాకిస్తాన్ పర్యటనకు సైతం వెళ్ళొచ్చారు. జ్యోతికి సంబంధించిన వీడియోలను ఓసారి పరిశీలిస్తే ఆమెను పాకిస్తాన్ స్పెషల్ గెస్ట్గా ఆహ్వానించిన వీడియో సైతం ఉంది. పాకిస్తాన్లో ఉంటూ అక్కడ హైకమిషన్ చాలా అందంగా ఉందని చెబుతూ jyoti malhotra వీడియో తీశారు. ఆమెతో పాటు భారత్ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ను పాకిస్తాన్ ట్రాప్ చేసింది. వీరికి ఆ దేశం కొన్ని టాస్కులను సైతం అందించింది. మొదటిది, పాకిస్తాన్ పట్ల భారత్లో ప్రేమను పెంచేలా వీడియోలు తీయాలి. రెండు, పాకిస్తాన్ పట్ల భారత నాయకులు వ్యతిరేకంగా మాట్లాడితే వాటిని తిప్పికొట్టాలి. మూడు, భారత్ కంటే పాకిస్తాన్ బెటర్ అన్నట్టు తమ వీడియోలో మాట్లాడాలి. నాలుగు, అత్యంత ముఖ్యమైనది, భారత్లో ఉన్న సున్నితమైన ప్రాంతాలకు సంబంధించిన వీడియోలు, ఫోటోలను పాకిస్తాన్ అధికారులకు షేర్ చేయాలి. ఇలాంటి టాస్కులు చేసినందుకు గాను ఈ ఇన్ఫ్లుయెన్సర్లకు భారీగా డబ్బులు అందుతాయి. అక్కడి ప్రభుత్వమే ఈ డబ్బును అందజేస్తుంది. ఇలా jyoti malhotra, దేవేంద్ర సింగ్తో పాటు మరో నలుగురు భారతదేశంలోని సున్నితమైన ప్రాంతాలకు సంబంధించిన ఫోటోలను పాకిస్తాన్ అధికారులతో పంచుకున్నారు. అందుకుగాను వీరిని అప్పుడప్పుడు ఇస్లామాబాద్ హైకమిషన్ నుంచి అతిథి ఆహ్వానం అందుతూ ఉంటుంది. అక్కడ విందు చిందు ఉంటాయి. ఈ ట్రాప్లో పడిన ఇన్ఫ్లుయెన్సర్లు మన దేశంలో ఉంటూ దేశద్రోహానికి పాల్పడ్డారు. ప్రస్తుతానికి ఎన్ఐఏ ఆరుగురిని మాత్రమే అరెస్ట్ చేసింది. తీగలాగితే డొంక కదిలినట్లు ఈ అరెస్టులను చూసి చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు తమ పాత పోస్టును డిలీట్ చేస్తున్నారు. జ్యోతి మల్హోత్రాతో పాటు ఇస్లామాబాద్కి వెళ్లిన మరో యూట్యూబర్ నవన్ కుమార్ చౌదరి తన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులను తొలగించాడు. అందులో పాక్ పర్యటనకు సంబంధించిన వీడియో, భారత్ని దూషించిన వీడియోలు సైతం ఉన్నాయి. ఇప్పటికి మాత్రం నవన్ కుమార్ను భద్రతా సంస్థలు అరెస్టు చేయలేదు. అరెస్ట్ అయిన వారంతా పాకిస్తాన్ అధికారులకు సున్నితమైన అంశాలకు సంబంధించి ఫోటోలు షేర్ చేసిన వారే. ఈ కోవలో నవన్ కుమార్ లేడు కాబట్టి ప్రస్తుతానికైతే బతికిపోయాడు. ఇలా కలుగులో దాక్కున్న ఎలుకలు చాలానే ఉన్నాయి. ప్రస్తుతం అరెస్టైన జ్యోతి మల్హోత్రాకు పహల్గామ్ ఉగ్రవాద దాడికి ఏమైనా సంబంధం ఉందా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. జ్యోతి ఇదే ఏడాది జనవరిలో పహల్గామ్కి వెళ్లి ఆ ప్రాంతాన్ని ప్రమోట్ చేసింది. సరిగ్గా ఎక్కడైతే ఉగ్రవాద దాడి జరిగిందో అదే ప్రాంతాన్ని వీడియో తీసి తన ఖాతాలో పోస్ట్ చేసింది. అది అత్యంత సుందరమైన ప్రాంతమని, ఖచ్చితంగా వెళ్లాల్సిన ప్రాంతమని చెప్పింది. దీన్ని బట్టి చూస్తే అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. పహల్గామ్ని ప్రమోట్ చేయమని జ్యోతికి చెప్పిందెవరు? పాకిస్తాన్ నుంచి ఆదేశాలు ఏమైనా వచ్చాయా? జ్యోతి పోస్ట్ చేసిన వీడియో ద్వారా ఉగ్రవాద దాడికి స్పాట్ని ఎంచుకున్నారా అనే సందేహాలు రాకమానదు. అంతేకాదు, jyoti malhotra ఇస్లామాబాద్ పర్యటనలో చైనా రాయబారులను సైతం కలిశారు. తాను చైనాకు రావాలని భావిస్తున్నానని, తనకు వీసా సౌకర్యం కల్పించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. దీన్ని సైతం వీడియోలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం భారత నిఘా వర్గాలు సున్నితమైన ప్రాంతాలకు సంబంధించిన ఫోటోలు షేర్ చేసినందుకు మాత్రమే వీరిని అరెస్ట్ చేశారు. పాకిస్తాన్ నుంచి డబ్బులు తీసుకొని ఆ దేశాన్ని ప్రమోట్ చేసిన వారిపై ఇంకా చర్యలు తీసుకోలేదు. ఇలా చేయడం ద్వారా న్యాయస్థానాల ముందు అటువంటి కేసులు నిలవడని కారణంతో ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. డబ్బులు తీసుకొని ప్రమోట్ చేయడం అన్నది చట్టపరంగా తప్పు కాకపోవచ్చు. బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం తప్పేమీ కాదు. కొన్నాళ్ళు వీటిపై వివాదం కొనసాగినా ఇప్పుడు అదంతా సద్దుమణిగింది. అరెస్టుల పర్వానికి బ్రేక్ పడింది. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్లో ఎవరికీ శిక్ష పడలేదు. కానీ అది సమాజాన్ని పాడు చేసింది. వారు ప్రమోట్ చేయడం వల్ల సామాన్యులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకే వీటిపై సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. అందరూ వీటిని బైకాట్ చేయడం ప్రారంభించారు. ఈ ఉద్యమం ఉవ్వెత్తున సాగడంతో వీటిని ప్రమోట్ చేసేవారు కూడా సైలెంట్ అయిపోయారు. పాకిస్తాన్ ప్రమోట్ చేసే వారి పట్ల కూడా సరిగ్గా అలాగే జరిగింది. మన దేశ తిండి తింటూ పాకిస్తాన్ సుందరమైన ప్రాంతం అని చెప్పేవారి వెన్నులో వణుకు పుట్టాలి. ఈ ధోరణి తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్లో ఎక్కువ లేదు, కానీ నార్త్ వారిలో చాలా ఎక్కువగా ఉంది. ఎంతమందిని పాకిస్తాన్ కొనుక్కుందో తెలియదు. వారంతా ఇప్పుడు మన దేశంలో విష ప్రచారం చేస్తున్నారు. మన దేశ ప్రజల్లో భారత్పై ద్వేషం పెరిగేలా వీడియోలు చేస్తున్నారు. నవన్ కుమార్ చౌదరి అయితే పాకిస్తాన్లో ఉన్న హై కమిషన్ వీడియో తీస్తూ అందులో ఇండియన్ అంబాసిడర్లన్నీ పనికిరావని పేర్కొన్నాడు. ఇలా మెల్లిగా మనలో స్లో పాయిజన్ ఎక్కిస్తున్న వారి పట్ల భారతీయులు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి దానిపైన చట్టమే చర్యలు తీసుకోలేదు. మన ఇంగిత ఆలోచనే మన చట్టం. ఎవరైనా ఇలా పాకిస్తాన్ని ప్రమోట్ చేస్తూనో మన దేశాన్ని కించపరుస్తూ మాట్లాడితే వెంటనే అలాంటి అమ్ముడుపోయిన వారిని బైకాట్ చేయడమే మంచిది. మనం వారికి సపోర్ట్ చేసినా, వారి వీడియోలు లైక్ చేసినా ఈ విష ప్రచారం మరో పది మందికి షేర్ అయ్యేలా మనమే సహకరించిన వాళ్ళం అవుతాం. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.